నీకే వందనాలు ప్రభువా. యేసయ్యా, మరి యేసయ్యా నా రాకపోకలలో నీ క్షేమాన్ని ఇచ్చినందుకే వందనాలు ప్రభువా. ఏసయ్య, ఎందుకు ఏసయ్య పనికి రాని దానిని ప్రభువ, ఏ అర్హత లేని దానిని ప్రభువ ఏసయ్య మరి నాకు ఈ అర్హతనిచ్చి ప్రభువ నన్ను ఇక్కడ నిలబెట్టినందుకే నీకే వందనాలు ప్రభువ. ఏసయ్య, మరి 89వ కీర్తన ఏసయ్య చెప్పే భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువ. మరి ఏసయ్య, నాకైతే ఏ జ్ఞానము లేదు కానీ ప్రభువ నీ జ్ఞానమును నాకు ఇవ్వండి ప్రభువ. ఏసయ్య, ఎలా చెప్పాలో మీరు నా ద్వారా మాట్లాడమని నేను అడుగుచున్నాను ప్రభువ. నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకొని నీ కృపను నాకు దయచేయండి ప్రభువ. అలానే యేసయ్య వినగల చెవులు వీరందరికీ దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. 89వ కీర్తన. ఈ 89వ కీర్తన ఏతాను గారు రచించిన కీర్తన. యాక్చువల్గా మొత్తం మనకి 150 కీర్తనలు, 150 కీర్తనలలో మనకి 75 కీర్తనల వరకు దావీదు గారు రచించినవి. ఇంకా అలానే 12 కీర్తనలు ఆసాపు గారు రచించినవి. ఇంకా కోరాహు కుమారులేమో ఒక 15 వరకు కీర్తనలు రచించారు. ఇంకా మోషే గారు ఒక కీర్తన, ఇంకా ఏతాను గారు ఒక కీర్తన రచించారు. అలానే హామాను గారు ఒక కీర్తన రచించారు. ఇంకా మిగతావి ఇంకా నాకు తెలియదు. వీటి వరకు అయితే వీరందరూ కూడా రచించారు. యాక్చువల్గా ఏంటంటే మనకి 87వ కీర్తన ఎవరు రచించారంటే కోరాహు కుమారులు రచించారు. 88వ కీర్తన హామాను గారు రచించారు. 89వ కీర్తన ఏతాను గారు రచించారు. ఈ హామాను, ఏతాను ఇంకా ఆసాపు గారు ఎవరంటే వీరు దేవుని దేవాలయంలో దేవుణ్ణి పాటలు పాడటానికి, దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి, అలానే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ప్లే చేయడానికి వీళ్ళని ఏర్పరచుకున్నారనమాట. అయితే వీరి గురించి మనం ఎక్కడ చూడొచ్చు అంటే ఒకటో దిన వృత్తాంతములలో 15వ అధ్యాయంలో చూడొచ్చు. అంటే ఇప్పుడు తెరవాల్సిన అవసరం లేదు. అయితే వారి గురించి అక్కడ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనకి 89వ కీర్తనలో ఏముంటుందంటే దావీదు యొక్క వైభవం అయినటువంటి రాజ్య పరిపాలన గురించి రచించడం జరిగింది. అయితే మనం చాలా కీర్తనలో చూస్తే దావీదు గారు అంటే అతను చేసిన తప్పుల గురించి కానీ, అంటే అతను చేసిన దూషణల గురించి, అంటే మరి అలానే పాపం అతను పడ్డ పశ్చాత్తాపం గురించి రచించారు. కానీ ఈ కీర్తనలో మాత్రం దేవుడు దావీదు నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడం అనేది ఈ కీర్తనలో మనం చూడొచ్చు. అయితే మనం ఫస్ట్ చూసుకుంటే 1వ వచనంలోంచి చూసుకుంటే, యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను. కృపానిత్యము స్థాపింపబడినయు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకొందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానమును స్థిరపరిచేదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించేదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే దేవుడు చేసిన నిబంధన, అంటే దేవుడు మన పట్ల చేసిన నిబంధన ఎప్పటికైనా శాశ్వతమైనది. దేవుని కృప ఎప్పటికైనా శాశ్వతమైనది. ఇక్కడ మనం చూసుకుంటే రెండో వచనంలో చూసుకుంటే కృప నిత్యము స్థాపింపబడినయు అనేసి, అంటే ఇక్కడ ఏంటంటే దీని అర్థం దేవుని కృప నిత్యం ఉంటుందన్నమాట. అంటే there is no expiry, ఇంకా అంటే దానికి ఎక్స్పైరీ ఉండదన్నమాట. అంటే ఇప్పుడు మనుషుల ప్రేమకి ఎక్స్పైరీ ఉంటుందేమో, కానీ దేవుని ప్రేమకి దేవుని కృపకి ఏంటిది ఎక్స్పైరీ అనేది ఉండదు. ఇప్పుడు మనుషులు ఎలా అంటే మనం వాళ్ళకి ఫేవర్గా చేస్తే మనల్ని ఇష్టపడతారు, మనం వాళ్ళకి ఫేవర్గా చేయకపోతే అఫ్కోర్స్ ఏంటి మనల్ని ఎవరు ఇష్టపడరు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు అంటే మనం దేవుడికి నచ్చినవి చేసినా దేవుడు ఇష్టపడతాడు, నచ్చని చేసినా ఇష్టపడతాడు. అలా అనేసి మనం అంటే ఇక దేవుడు నన్ను ఎలా అయినా ఇష్టపడతాడు కదా, నేను నచ్చింది చేసుకోవచ్చు నచ్చని చేసుకోవచ్చు అంటే అలా కాదు. మనకంటూ ఒక తీర్పు దినం ఒక రోజు ఉంటుంది కదా, ఆ రోజున దేవుడికి ప్రతిదీ లెక్క చెప్పాలన్నమాట. అంటే నువ్వు ఇక్కడ దేవుడు, నువ్వు ఇక్కడ భూలోకంలో నువ్వు మంచి చేసినా నువ్వు చెడు చేసినా దేవుడు ఇష్టపడుతూనే ఉంటాడు. కానీ ఇక్కడ నిన్నేమన్నాడు, కానీ ఒక రోజు అంటూ ఒక తీర్పు దినం రోజున నువ్వు చేసిన ప్రతి ఒక్క దానికి కూడా దేవుడికి ఏంటి నువ్వు లెక్క చెప్పాలన్నమాట. అందుకే దేవుడు మనకి బైబిల్లో ప్రతిసారి తప్పు చేయకూడదు తప్పు చేయకూడదు అనేసి రాస్తూ ఉంటాడు. ఎందుకు బైబిల్ అన్నిసార్లు మనకి తప్పు చేయకూడదు తప్పు చేయకూడదు అని రాసి ఉంటుందంటే because ఎందుకంటే క్రిస్టియన్స్ అంటే తప్పు చేసే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉంటాయి. I mean వాళ్ళ సెల్ఫ్ కంట్రోల్నెస్ వాళ్ళకు ఉంటుంది, కానీ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ఏం తప్పు చేయకపోయినా సాతాను ఏం చేసిద్ది అంటే మనల్ని పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. నువ్వు ఇది చెయ్యి, నువ్వు అది చెయ్యి అనేసి క్రిస్టియన్స్ని ఎక్కువ పుష్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా తప్పు చేస్తే అదేంటిది మన దేవుడికి అంటే బాధ కలిగిస్తుంది కదా. మన దేవుణ్ణి బాధపరచడానికి, దేవుడికి బాధ కలిగించడానికి అదేం చేస్తూ ఉంటుంది అంటే మన మీద ఎక్కువ ఫోర్స్ అప్లై చేస్తూ ఉంటుంది. సో ఎందుకంటే మనం దేవుడికి ఇష్టమైన వారు ఎవరైనా తప్పు చేస్తే మనకి చాలా బాధ అనిపించింది కదా. అలానే అనమాట. ఏంటి మనం కూడా తప్పు చేస్తే దేవుడికి చాలా బాధ అనిపించింది. ఇంకా క్రిస్టియన్స్ మనం దేవుడి బిడ్డలం, దేవుడిని నమ్ముకున్న వారం, మనం ఇంకా తప్పు చేస్తే దేవుడికి ఇంకా చాలా బాధ అనిపించింది. నేనేంటంటే నేను మొన్న మా హాస్టల్లో ఒక రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. యాక్చువల్గా ఒక క్రిస్టియన్ అమ్మాయి, తను చాలా మంచిది. మేము ఒకటే క్లాస్, తను నా ఫ్రెండ్, నా పక్కనే నా బెంచ్లోనే కూర్చునిది, చాలా మంచిది. ఒక్కొక్కసారి తను ప్రేయర్ చేసుకునేది, బైబిల్ చదివిద్ది, వాక్యం వినిద్ది. నేనన్ను ఒక్కొక్కసారి మేబీ మిస్ అవుతా వాక్యం వినడం ఫోన్లో, కానీ తను మాత్రం ఎప్పుడు వింటూనే ఉంటుంది. నేను అనుకున్నాను అబ్బా చాలా మంచిది అనేసి అనుకున్నాను. అంటే తన దగ్గర నుంచి ఇంకా నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనుకున్నాను. అయితే తను ఏం చేసిందంటే ఒక హిందూ అంటే తనకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంటాడు, అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా. అయితే తనకు ఇలా స్నాప్చాట్లో సంథింగ్ ఎవరో ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారు. వాళ్ళు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అంట. అయితే ఆ ఫ్రెండ్ కూడా ఆ అబ్బాయి అనమాట ఫ్రెండ్, ఆ అబ్బాయి కూడా క్రిస్టియన్, ఈమె క్రిస్టియన్, అతను కూడా, ఇద్దరు క్రిస్టియన్స్. వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే, మా హాస్టల్లో హిందూ ఒక అమ్మాయి ఉంటుంది, తనని ఏం చేశారు, బ్లేమ్ చేయడానికి ఆడుకున్నారు. ఏంటి, తను వాట్సాప్లో మెసేజ్ చేయడం, వీళ్ళిద్దరు కలిసి అంటే ఇలా వాట్సాప్లో మెసేజ్ చేసి తనని ఆడుకోవడం ఇలా చేశారనమాట. అంటే చాలా అది పెద్ద ఇన్సిడెంట్ అయిపోయింది. ఆ అమ్మాయి చాలా ట్రస్ట్ ఏదో సంథింగ్ అయిపోయింది. అయితే ఇప్పుడు వాళ్ళు అక్కడ ఆ క్రిస్టియన్ అమ్మాయి అలా చేయడం తప్పు కదా, అంటే క్రిస్టియన్ అమ్మాయి ఒక హిందూ అమ్మాయిని అలా ఏంటి బ్లేమ్ చేసింది. మళ్ళీ ఆ అబ్బాయి కూడా క్రిస్టియన్, ఈ అమ్మాయి కూడా క్రిస్టియన్, ఇద్దరు క్రిస్టియన్స్ కలిసి ఏం చేశారు, ఒక హిందూ అమ్మాయిని బ్లేమ్ చేశారు. అయితే అప్పుడు ఇక్కడ వాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఏమన్నారంటే, అమ్మో ఎవరిని నమ్మినా క్రిస్టియన్స్ మాత్రం అస్సలు నమ్మొద్దమ్మా అనేసి అని అన్నారు. అంటే ఏంటి, ఇప్పుడు అక్కడ ఆమె తప్పు చేసింది, కానీ అవమానం ఎవరికి వచ్చింది, దేవుడికి వచ్చింది. కాబట్టి ఏంటంటే మనం తప్పు చేస్తే ఫస్ట్ మనం ఆరాధించే దేవుడికే ఏంటి అది వచ్చిందనమాట. అది నాకు చాలా బాధ అనిపించింది, అమ్మాయి చాలా మంచిగా ఉంటుంది కదా, అలా ఎలా చేసింది అనేసి అనుకున్నాను. కాబట్టి మనం ఎవరిని కూడా నమ్మొద్దని నాకు అప్పుడు బాగా చాలా అర్థమైపోయింది. క్రిస్టియన్స్ అయినా సరే ఎవరైనా సరే మనదంటూ మనకు ఉండాలి అనేసి అర్థమైంది. కాబట్టి ఇక్కడ మనం తప్పు చేస్తే ఏంటిది, దేవుడికి బాధ అనమాట. ఆ అమ్మాయి ఇప్పుడు నేను ఏం చేసినా సరే దేవుడు నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, నేను మంచిగానే ఉన్నాను, నేను ఇలాగ తప్పులు చేసుకోవచ్చానంటే ఆమె దేవుడు ఆమెను ప్రేమిస్తూనే ఉంటాడు, ప్రేమించడానికి కాదు. కానీ ఒక రోజు అంటూ తనకి అంటే తీర్పు దినం రోజు తను లెక్క చెప్పాలి కదా. సో అందుకనేసి మనం ఇక్కడ ఫస్ట్ చేసే ముందు ఒక రోజంటూ ఉంటుంది, దానికి నేను తీర్పు చెప్పాలి అనేసి మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం 5వ వచనం నుంచి చూసుకుంటే, యెహోవా ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధ దూతల సమాజంలో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. మింటను అంటే పైన అన్నట్టు, పైన యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. యెహోవా సైన్యములకు అధిపతివగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. సముద్రపు పొంగుననుచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రహాబును ఐగుప్తును నలిపివేసితివి. నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణత నీవే స్థాపించితివి. అంటే ఇక్కడ ఏంటంటే దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం గురించి అంటే ఇక్కడ పొగుడుతున్నారనమాట. అంటే దేవుడు యేసయ్య మరి యెహోవా నీవే, మరి ఆకాశము నీదే, భూమి నీదే, మరి ఇలా అనేసి ఇక్కడ దేవుణ్ణి పొగడడం జరుగుతుంది 6వ వచనం నుంచి 11వ వచనం వరకు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే 20 వచనంలో చూసుకుంటే, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని నభిషేకించియున్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును. అంటే ఇక్కడ మనం చూసుకుంటే దేవుడు దావీదు పట్ల ఎలాంటి నిబంధన చేస్తున్నాడో తెలుస్తుంది. దేవుడు మరి ఉత్తిగానే నిబంధన చేస్తాడా దావీదుకి? లేదు కదా. తను అంటూ దేవుడి దగ్గర విశ్వాసం, తను చూపించిన విశ్వాసం, తను దేవుడి దగ్గర ఎలాగైతే ఉన్నాడో, ఎలాంటి సహవాసము కలిగైతే ఉన్నాడో, ఎలాంటి ఎట్లాంటి విశ్వాసమును కలిగైతే ఉంటాడో వాటన్నిటిని చూసే కదా దేవుడు కూడా నిబంధన చేసేది. ఏది కూడా మనకి ఊరికనే, అంటే దేవుడు ఏ బ్లెస్సింగ్స్ కూడా మనకి ఊరికనే ఇవ్వడు. మనం కూడా దేవుడికి సహవాసంగా దేవుడి యందు విశ్వాసంగా ఉంటేనే దేవుడు కూడా ఏదైనా ఇస్తాడు. ఉంటుంది కదా, కష్టాలు లేనిది కిరీటం ఉండదంటారు కదా. అలానే దేవుడు కూడా మన యందు మన జీవితంలో ఇలాంటి నిబంధనలు చేయాలంటే మనం కూడా దావీదు ఉన్నట్లు ఉండాలి. దావీదు ఎలా ఉండేవాడు? దేవునికి నమ్మకంగా, దేవుని దగ్గర లొంగి, దేవుని దగ్గర వదిగి ఉండేవాడు. మనం కూడా అలాగే ఉంటే దేవుడు కూడా మన జీవితంలో ఇలాంటి నిబంధనలు చేస్తాడు. మరి ఇంకా 24వ వచనంలో చూసుకుంటే, నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును. అతనికి అంటే దావీదుకి. చూడండి, ఇక్కడ దేవుడు దావీదుకి ఎంత మంచి నిబంధన చేస్తున్నాడు. మనం కూడా దావీదు లాగుంటే అసలుకి లోకంలో మనకి ఏ లోటు ఉండదు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఇంత మంచిగా నిబంధన చేస్తుంటే మనం కూడా దేవుడి దగ్గర ఇలా దావీదు ఎంత భక్తి కలిగి ఉన్నాడో మనం కూడా అట్లాంటి భక్తి కలిగి ఉంటే దేవుడు కూడా మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తాడు, ఎన్నో మేలులు చేస్తాడు. మనం ఇక్కడ చూసుకుంటే ఇంకా 46వ వచనంలో నెక్స్ట్ పేజీలో, యెహోవా ఎంతవరకు నీవు దాగియుందువు, నిత్యము దాగియుందువా, ఎంతవరకు నీ ఉగ్రత అగ్ని వలె మండును అనేసి ఇక్కడ చెప్తున్నారు. యెహోవా నిజంగా దేవుడు దాగి ఉంటాడు మన దగ్గర? దాగి ఉండడు కదా. దేవుడు ఎప్పుడు కూడా మన దగ్గర దాగి ఉండడు. ఏంటి, దేవుడు మనకి కనపడట్లేదంటే అది మన ఫాల్ట్. ఎందుకు మనకి కనపడట్లేదంటే దేవుడికి మనకి మధ్య ఏంటి, మనం చేసే పాపాలు అడ్డుగా ఉన్నట్లు అనమాట. అంటే మనం చేసే పాపాలు అడ్డుగా ఉంటేనే దేవుడు మనకి కనపడడు. లేదంటే దేవుడు మనకి కనపడదు. దేవుడు మనకి చాలా సమీపముగా ఉన్నాడు, కానీ మనం ఎందుకు దేవుడిని చూడలేకపోతున్నాము అని అంటే మనకి దేవుడికి మధ్యలో ఉన్న పాపాలు అనమాట. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ యెషయా గ్రంథంలో ఉంటుందన్నమాట. అంటే మీ పాపములు ఏంటి, యెహోవా ముఖమును మీకు మరుగుపరుస్తున్నాయి అనేసి చెప్పడం జరుగుతుంది అక్కడ. సో అందు దేవుడు మనకి కనపడట్లేదంటే మన పాపములు అడ్డుగా ఉన్నట్లే, కానీ దేవుడు ఎప్పుడు కూడా దాగి ఉండేవాడు కాడు. అయితే ఇక్కడ ఏంటంటే దేవుడు మనకి చాలా సమీపంగా ఉన్నాడు. దేవుడిని మనం చూడాలి, ఇంకా మనం ఎంతో దేవునితో చాలా సహవాసం చేయాలి, ఇంకా చేయాల్సింది మనకి చాలా ఉంది. సో ఏంటంటే మనం కూడా ఏం తప్పు చేసినా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఎలా ఉన్నా సరే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనుకోవడం తప్పు. మనం ఏదో ఒక రోజు దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు, కానీ మనం ఏదో ఒక రోజు దేవుడికి మనం చేసిన వాటన్నిటిని గురించి కూడా ఏంటిది లెక్క చెప్పాలి. అలానే మనం కూడా దావీదులా ఉంటే, దావీదులాగా మంచి దేవుడితో సహవాసం, స్నేహం, ఇంకా మంచి విశ్వాసం కలిగి ఉంటే దేవుడు కూడా మన జీవితంలో అద్భుతమైన నిబంధనలు చేస్తాడు.
వాటిని చేసి ఏంటి మంచి వాగ్దానాలు చేసి మన జీవితంలో నెరవేరుస్తాడు. అలానే మళ్ళీ ఇంకా ఏంటంటే దేవుడు మనకి కనపడట్లేదు, దేవుడు మనకి మరుగై ఉన్నాడంటే మన పాపాలు అడ్డుగా ఉన్నట్లు. మన పాపాలను మనం ఏంటిది చెడిపేస్తే దేవుడు మనకి మంచిగా సూటిగా కనపడతాడు, మనం మంచిగా మాట్లాడచ్చు, దేవుడితో ఎంతో సహవాసంగా కలిసిమెలిసి ఉండొచ్చు అనమాట. ఈ చిన్న కీర్తన దేవుడు దీవించును గాక. ఆమేన్.